ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్స్ అయితే ఏవైతే ఉన్నాయో అందులో జీవీఎంసీ అనేటటువంటిది ఒక ప్రత్యేకం. ఏ రకంగా అంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఎక్కడా లేనటువంటి విధంగా ఓన్లీ జీవీఎంసీలోనే యూనియన్ ఎన్నిక అనేటటువంటి జరుగుతుంది. ఇందులో ఫ్రమ్ టాప్ టు బాటమ్ అందరూ కూడా ఇన్వాల్వ్ అవుతారు, అందరూ కూడా వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తారు. కానీ చాలా చోట్ల చూస్తే క్యాడర్ వైజ్గా అలాగనే ట్రేడ్ యూనియన్ల వైజ్గా మున్సిపల్ ఉద్యోగస్తులందరూ కూడా విడిపోయి పోరాటాలు చేయడం వల్ల ప్రభుత్వం కూడా ఈ విభజించి పాలించేటటువంటి పద్ధతిలో వాళ్ళు కూడా ఐక్యతగా ఉద్యోగస్తులు లేరు కాబట్టి మనకి కూడా చాలా అడ్వాంటేజ్గా ఉందనేటటువంటి భావనలో ప్రభుత్వాలు కూడా ఉన్న విషయం అందరికీ తెలుసు. అయితే దీని నుంచి గట్టెక్కాలి అనుకుంటే జీవీఎంసీలో అయితే ఏ రకంగా అయితే మొత్తం అందరూ కూడా ఒకే గొడుగు కింద వచ్చి చేసాము, అయినప్పటికీ కూడా కేవలం అది జీవీఎంసీ తాలూకు సమస్యల వరకే పరిష్కారం చేయగలుగుతున్నాం తప్ప రాష్ట్ర స్థాయిలో ఒక బలమైన రిప్రజెంటేటివ్ అసోసియేషన్గా అది ప్రొజెక్ట్ అవటం లేదు. ఈ విషయాల్లో మేము సంప్రదించి అంటే కొన్ని సంప్రదింపులు చేసిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ 17 మున్సిపల్ కార్పొరేషన్లకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి సర్వీసులో ఉన్న ఎంప్లాయీస్ అందరూ, ఆ సర్వీసులో అంటే పర్మనెంట్ ఎంప్లాయీస్, ఆల్ క్యాడర్సు, అలాగనే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కూడా, వీళ్ళందరినీ కూడా ఒకే తాటి మీదకి తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ స్టేట్ మున్సిపల్ సర్వీసెస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అనేటటువంటిది ఫామ్ చేస్తే ఒక బలమైన ఆర్గనైజేషన్ అనేటటువంటిది ఒకటి రాష్ట్రంలో మున్సిపల్ ఉద్యోగులకి ప్రాతినిధ్యం వహించే అవకాశం ఉంటుంది అనే ఆలోచనతో దీని మీద చర్చించడం జరిగింది. అయితే ఇప్పుడు రాష్ట్రంలో ప్రభుత్వాలతో సంప్రదింపులు జరుపుతున్నటువంటి టీచింగ్ వాళ్ళు కాకుండా ఉన్నటువంటి చూస్తే ఎన్జిఓస్ అసోసియేషను, అలాగనే ఏపీజేఏసీ అమరావతి, సచివాలయకి సంబంధించినటువంటి ఏపీ సెక్రటేరియట్ వాళ్ళ అసోసియేషను, అలాగనే ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషను, ఇలాగ 5-6 అసోసియేషన్లకి వాళ్ళ నెగోషియేషన్ జరుపుతున్నారు. ఈ వీళ్ళలో మనం ఎవరితోనైనా భాగస్వామ్యం అవ్వాలి, మున్సిపల్ ఉద్యోగులు కూడా వాళ్ళతో కలవాలి, కలిస్తేనే మన తాలూకు ఈ సమస్యలు అనేటటువంటివి ముఖ్యమంత్రి దృష్టికి కూడా వెళ్తాయి అనేటటువంటి ఆలోచనతో మేము ఆలోచించినప్పుడు మాకు ఒక బలమైన ఆర్గనైజేషన్గా కనిపించింది ఏపీజేఏసీ అమరావతి. అందువలన మేము ఏపీజేఏసీ అమరావతితో మేము కలిసి వాళ్ళ ద్వారా సమస్యలు పరిష్కరించుకోవాలని భావించినప్పుడు ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు కూడా వెంటనే స్పందించి, మీరు జీవీఎంసీ వరకు కాకుండా 17 మున్సిపల్ కార్పొరేషన్లు ముందు ఒక ఐక్యతగా రండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రకంగా ఐక్యమైన తర్వాత ఒక అడ్హాక్ బాడీ, తాత్కాలికమైనటువంటి కమిటీని ఒకటి మేము నియమించుకోవడం జరిగింది. అది రాష్ట్ర స్థాయిలో అలాగనే జిల్లా స్థాయిలో కూడా ఈ తాత్కాలిక కమిటీల నియామకం జరిగిన తర్వాత ఇప్పుడు ప్రప్రథమ మహాసభ అనేటటువంటిది పెట్టాలి. అందులోని ఆంధ్రప్రదేశ్లో ఏకైక గ్రేటర్ అయినటువంటి విశాఖపట్నంలోనే పెడితే ఆ తాలూకు ఇంపాక్ట్ చాలా బాగుంటుంది, అందరూ కూడా విజయవాడలో పెడుతున్నారు, మనం విశాఖపట్నంలో పెడదాము అనే ఆలోచనతో చేయడం జరిగింది. దానికి మా మిగిలినటువంటి మున్సిపల్ కార్పొరేషన్ల తాలూకు ఈ ఆఫీస్ బేరర్లు అందరూ కూడా అంగీకారం తెలియజేశారు.
ఉన్నటువంటి మున్సిపల్ ఎంప్లాయీస్ సర్వీస్ అసోసియేషన్ సంబంధించినటువంటి రాష్ట్ర మహాసభ గురించి మోహన్ రావు గారు ఇప్పటికే తెలియజేయడం జరిగింది. ప్రధానంగా ఇవాళ ఏపీజేఏసీ అమరావతి ఆధ్వర్యంలో రాష్ట్రంలో 97 సంఘాలు అనుబంధంగా ఏపీజేఏసీ అమరావతి నడుస్తూ ఉంది. ఇవాళ బలమైన సంఘమైనటువంటి ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఎంప్లాయీస్ సర్వీస్ అసోసియేషను సంబంధించి చేరికతో కూడా ఏపీజేఏసీ అమరావతి మరింత బలపడే అవకాశం అయితే ఉందని మేమైతే భావిస్తాం. ప్రధానంగా ఏపీజేఏసీ అమరావతి ఆధ్వర్యంలో ఇవాళ 92 రోజులు ఉద్యమం చేపట్టినప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి 47 డిమాండ్స్ని పరిష్కరించుకోవడం అయితే జరిగింది. ఇవాళ ఏపీజేఏసీ అమరావతి ఆధ్వర్యంలో మున్సిపల్ ఉద్యోగుల సమావేశం ఏర్పాటు చేసినప్పుడు సుదీర్ఘకాలంగా దీర్ఘకాలంగా పెండింగ్ ఉన్నటువంటి సమస్యలు చాలా వెలుగులో రావడం జరిగింది. ప్రధానంగా ఇవాళ ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి అన్ని విభాగాల ఉద్యోగులు కూడా సర్వీస్ రూల్స్ లేనటువంటి ఉద్యోగులకు ఎవరు కూడా లేరు మాకు తెలిసి, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు తప్ప. కానీ దురదృష్టం ఏంటంటే వాళ్ళ కీలకమైన శాఖ అయినటువంటి మున్సిపల్ విభాగంలో పనిచేస్తున్న ఉద్యోగులకి సర్వీస్ రూల్స్ లేని కారణంగా చాలా నష్టాలు జరుగుతున్నాయి, పదోన్నతులు నష్టాలు జరుగుతున్నాయి. వీటిని ఎంతో కొంత హక్కులు కాపాడుకోవడం కోసం హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ సంబంధించినటువంటి సర్వీస్ రూల్స్ పరిగణలో తీసుకొని కొంతమేరకు చేసుకునే పరిస్థితి.